యోగి అమ్మ మంచిగా పుస్తకం పుస్తకం అంటారు కదా, పుస్తకం పట్టుకొని మంచిగా ఏమో చేస్తుంది, అడుగుదాం. ఏం పేరు అక్క?
నా పేరు మహేశ్వరి,
మహేశ్వర్ అక్క, ఏడికెళ్ళొచ్చినావు?
వెంకటగిరి.
ఈయనేనా? కాదు, కార్తీక మాసంలో మొదటి సోమవారం నుండి ఇప్పుడు ఈ ఆఖరి సోమవారం దాకా, ఇవాళ నాలుగో సోమవారం అయ్యే నాలుగో వారం కాబట్టి మా ప్రతి సోమవారం వస్తున్నావా గుడికి?
రోజు వస్తాను,
ఈ గుడికి వస్తావా లేకపోతే ఇంకా వేరే గుళ్ళు ఏమన్నా ఉన్నాయా?
ఇక్కడే వస్తాను. ఇక్కడే
ఈ బందుకి ఇంకా వేరే శివాలయాలు ఉన్నాయా? ఇక్కడ ఒక్క కన్నేనా?
ఉన్నాయి కానీ ఎక్కడి దగ్గర ఉంటే అక్కడికి వెళ్తుంటాం.
ఈ గుడికి చాలా మంది వస్తాను కదా.
వస్తారు వస్తారు వస్తారు.
కాదేమో పుస్తకం పట్టుకొని చదువుతున్నావు, ఏంటిది?
ఇది శివుడిది, కొంచెం కొద్దిసేపు ప్రార్థన చేసుకుందామని చెప్పేసి చెప్తున్నా.
మనసు ప్రశాంతంగా ఉండనీకి మంచిగా గుడికి వచ్చి ఇగో ఈడ కూర్చొని మంచిగా ఇగో అసలపీట పెట్టుకొని, మేము అసలపీట అంటాం ఇట్లా పెట్టుకున్నాడు, మీరేమంటారు?
అంతే, ఇంకా మేము అందరూ అంతే కదా, ఇంకా అట్లా.
అసలపీటనే అంటారా? ఇట్లా మంచిగా పెట్టుకొని ఇగో పుస్తకం పట్టుకొని మంచిగా శ్లోకాలు అనేటివి చదువుకుంటుంది, మనసు ప్రశాంతంగా ఉండేటందుకు. ఎంతమంది పిల్లగాళ్ళు?
ఇద్దరు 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 పాపలు ఇద్దరు పాపలు.
ఇద్దరా? ఎన్నేళ్ళు ఉంటది?
ఒక ఆమె ట్వెల్వ్ ఇయర్స్ ఉంటుంది, ఒక ఆమె నైన్ ఇయర్స్ ఉంటుంది.
పెద్దోళ్ళే కదా పిల్లగాళ్ళు.
పెద్దోళ్ళు వెళ్ళారు, వాళ్ళు వెళ్ళారు.
మరి బడికైన్లా? కాలేజా బడా?
స్కూలే, స్కూల్ స్కూల్.
స్కూలే. ఇంకా ఎన్నో తరగతి?
ఒక ఆమె టెన్త్లో ఉంది, ఒక ఆమె సెవెంత్లో ఉంది.
మరి కార్తీక మాసం కదా, అందరూ అమ్మలక్కలు వాళ్ళ పొరగాళ్ళని తోలుకొని వస్తాను, నువ్వెందుకు తోలుకరాలే?
వాళ్ళు వచ్చారు, మూడు వారాలు వచ్చారు. ఈ వారం కుదరలేదు, అందుకోసం వెళ్ళిపోయారు, స్కూల్కి వెళ్ళారు.
నువ్వు ప్రతి వారం వచ్చినావా ఇక?
ప్రతి వారం వస్తా, ప్రతి వారం ఏంటి ప్రతిరోజు కూడా వస్తా. నెల రోజులు వస్తాం గుడికి.
అంటే కార్తీక మాసం అని వస్తావా?
కార్తీక మాసం వస్తాం.
నువ్వేం దీపం ముట్టించినావు ఈ ఏడు?
ఈరోజా నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులది రెండు దీపాలు ముట్టించాను.
రెండెందుకు ముట్టించినావు మరి?
మా వారి పేరు మీద ఒకటి, నా పేరు మీద ఒకటి.
అబ్బో, ఇంటాయనని మరవలేదు కదా. ఇప్పుడు కార్తీక మాసంలో మొదట ఆదివారంలా తులసి కళ్యాణం వస్తుంది కదా, తులసి కళ్యాణం చేసినావా మరి?
చేశాను ఇంట్లో.
ఇంటికాడ చేసినావా?
పౌర్ణమి రోజు చేస్తాం మేమైతే, పౌర్ణమి రోజు చేస్తాం.
పౌర్ణమి పౌర్ణమి అంటే కదేనుల్లా పున్నం, మన భాషలో పున్నం నాడు చేసింది అటు అక్క. తులసి కళ్యాణం ఎట్లా చేసినావు మరి చెప్పు.
ఇంట్లోనే చేసుకుంటాము. మామూలుగా బట్టలు అవి అమ్మ అమ్మవారికి పెట్టి మంచిగా అలంకరించేసి చేసుకుంటాం అట్లా.
ఆ.
అలా.